Hi friends, welcome to speed study. ఈ వీడియోలో స్పోర్ట్స్, క్రీడలు, ఆ క్రీడలకు సంబంధించినటువంటి ట్రోఫీలు, కప్పులు, ఏ క్రీడకు సంబంధించినటువంటి ఈ ట్రోఫీస్ ఏంటి, ఏ కప్పులు ఏ ఏ క్రీడలకు సంబంధించినవి చూద్దాం ఒకసారి. ఫస్ట్ హాకీ, మన నేషనల్ గేమ్ అయినటువంటి హాకీ. దీంట్లో రంగస్వామి కప్, ఇది జాతీయ సీనియర్ హాకీ ఛాంపియన్షిప్. రెండవది సుల్తాన్ అజ్లాన్ షా కప్, దీనిని 1983లో ప్రారంభించడం జరిగింది. ప్రతి ఏటా ఇది మలేషియాలో నిర్వహిస్తారు. హాకీలో ఇతర ప్రముఖ ట్రోఫీలు Aga Khan cup, Beighton cup, Indira gold cup, Modi gold cup, Ranjit Singh gold cup, Bombay gold cup, Dhyan Chand trophy, Lady Ratan Tata trophy, Guru Nanak, Murugappa gold, Obaidullah, ప్రపంచ cup, Asia cup, champions trophy. ఇవన్నీ హాకీలో ఉన్నటువంటి ట్రోఫీలు. బ్యాడ్మింటన్, దీంట్లో Thomas cup, Uber cup, Sudirman cup, Narang cup, Mayors cup, All England, India's badminton league IBL, Rahmatullah cup, Malaysian open, Singapore open, Indonesia open, Thailand open. ఇవన్నీ బ్యాడ్మింటన్లో ఉన్నటువంటి cups. Next one billiards, Arthur Walker trophy, Gold Flake trophy. Golfs, Canada cup, Ryder cup, Walker cup, Eisenhower cup, Prince of Wales cup, Augusta Masters, British Open, US Open. Next table tennis, Swaythling cup, Bernabela cup, Carblius cup, Jayalakshmi cup. Next టెన్నిస్లో Davis cup, దీనిని 1900 సంవత్సరంలో ప్రారంభించారు. ఇది పురుషుల అంతర్జాతీయ team title Davis cup. USA అత్యధికంగా 32 సార్లు డేవిస్ కప్ను గెలుచుకుంది. నెక్స్ట్ ఫెడ్ కప్, ఇది మహిళల పోటీ. దీనిని 1963లో ప్రారంభించడం జరిగింది. Next one Hopman cup, దీన్ని ప్రతి ఏటా జనవరిలో ఆస్ట్రేలియాలోని పెర్త్లో నిర్వహిస్తారు. ఇది మిక్స్డ్ టీమ్ ఛాంపియన్షిప్ 1989లో ప్రారంభించారు. ఆస్ట్రేలియా టెన్నిస్ క్రీడాకారుడు హరి హాఫ్మ్యాన్ జ్ఞాపకార్థం దీనిని ఏర్పాటు చేయడం జరిగింది. టెన్నిస్లో డేవిస్ కప్ పురుషుల కోసం, ఫెడ్ కప్ మహిళల కోసం, హాఫ్మెన్ కప్ ఇరువురి కోసం.
నెక్స్ట్ గ్రాండ్ స్లామ్ టోర్నమెంట్లు. టెన్నిస్లో 4 అత్యుత్తమ టోర్నమెంట్లను గ్రాండ్ స్లామ్ టోర్నమెంట్లని పిలుస్తారు. పురుషులు, మహిళలు సింగిల్స్ విభాగంలో, డబుల్స్, మిక్స్డ్ డబుల్స్లో దీంట్లో పోటీలు జరుగుతాయి. టెన్నిస్లో ఇవే కాకుండా ఇంకో కొన్ని cups ఉన్నాయి. అవి Brussels Open, Jersey Weber Open, Italian Open, Dubai Open, Madrid Open, Barcelona Open, Portugal Open, Chennai Open, Monte Carlo Masters, Miami Masters, Family Circle Cup, Mexican Open, Qatar Open, Brazil Open, Chile Open, Auckland Open. ఇవన్నీ టెన్నిస్లో ఉన్నటువంటి openings. Next football. Santosh Trophy భారతదేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన ఫుట్బాల్ టోర్నమెంట్ సంతోష్ ట్రోఫీ 1941లో ప్రారంభమైంది. మొదటి విజేత బెంగాల్. ఇప్పటి వరకు బెంగాల్ జట్టు 31 సార్లు సంతోష్ ట్రోఫీని గెలుచుకోవడం జరిగింది. Durand Cup Sir Mortimer Durand పేరిట డ్యూరాండ్ కప్ను 1888లో ఏర్పాటు చేశారు. ఇది ఆసియాలో అతి పురాతనమైన ఫుట్బాల్ టోర్నమెంట్. ఆసియాలో అతి పురాతనమైన football tournament Durand Cup. FIFA football ప్రపంచ కప్ ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి జరిగే ప్రపంచ కప్ ఫుట్బాల్ పోటీలు. ఇవి 1930లో ప్రారంభమవడం జరిగింది. దక్షిణాఫ్రికాలో జరిగిన 2010 ప్రపంచ కప్ను స్పెయిన్స్ గెలుచుకుంది. 2014లో జరిగే ప్రపంచ కప్ బ్రెజిల్, 2018లో రష్యా, 2022లో ఖతార్లు ఆతిథ్యం ఇవ్వనున్నాయి. Euro Cup, Euro football cup 2012లో Poland, Ukraine దేశాల మధ్య జరిగింది. కీవ్లో జరిగిన ఫైనల్స్లో ఇటలీని ఓడించి స్పెయిన్ యూరో కప్ విజేతగా నిలిచింది. 2016 యూరో కప్ ఫ్రాన్స్లో జరిగింది. యూరో 2016 ఫుట్బాల్ టోర్నమెంట్ విజేతగా పోర్చుగల్ నిలిచింది. దీంతో ఆ జట్టు తొలిసారి ఒక అంతర్జాతీయ ట్రోఫీని గెలుచుకుంది. ఫైనల్స్లో ఫ్రాన్స్పై 1-0 తేడాతో నెగ్గింది. ఫిఫా కాన్ఫెడరేషన్ కప్ ప్రతి 4 ఏళ్లకు ఒకసారి ఫిఫా కాన్ఫెడరేషన్ కప్ను నిర్వహిస్తారు. 1992లో ప్రారంభమైంది. 2013 కాన్ఫెడరేషన్ కప్ జూన్లో బ్రెజిల్స్లో జరిగింది. ఫైనల్స్లో బ్రెజిల్ స్పెయిన్ను ఓడించి కప్ను నాలుగోసారి గెలుచుకుంది. 2017 ఫిఫా కాన్ఫెడరేషన్ కప్ను రష్యాలో నిర్వహిస్తారు. ఇవే కాకుండా Federation Cup, Nehru Cup, Nizam Gold Cup, Subroto Cup, Rovers Cup, Merdeka Cup, Doctor BC Roy Trophy, DCM Trophy, Europa League, La League, Bundesliga, Colombo Cup ఇవన్నీ ఫుట్బాల్కు సంబంధించిన ట్రోఫీలు.
వివిధ పోటీ పరీక్షల్లో ఈ ట్రోఫీల గురించి అడిగిన ప్రశ్నలు. ఎన్కేపి సాల్వే ఛాలెంజర్ సిరీస్ దేనికి సంబంధించింది? క్రికెట్. ఇరానీ ట్రోఫీ ఏ ఆటకు సంబంధించింది? క్రికెట్. మెర్డెకా కప్ దేనికి సంబంధించింది? ఫుట్బాల్. అగాఖాన్ కప్ ఏ ఆటకు సంబంధించింది? హాకీ. థామస్ కప్ ఏ క్రీడకు సంబంధించింది? బ్యాడ్మింటన్. లాస్ట్ టెన్నిస్కు సంబంధించిన కప్ వింబుల్డన్. రంజీ ట్రోఫీకి దేనికి సంబంధించింది? క్రికెట్. ఫిఫా కప్కు దేనికి సంబంధించింది? ఫుట్బాల్. సో ఇవి వివిధ పోటీ పరీక్షల్లో అడిగినటువంటి ప్రశ్నలు. ఇవే కాకుండా ఇంకా వేరే విధంగా కూడా ఛాన్స్ ఉంది. సో పోటీ పరీక్షలలో 1 or 2 marks important topic this one. ఇప్పుడు క్రికెట్ గురించి చూద్దాం. క్రికెట్లో రంజీ ట్రోఫీ. ఈ రంజీ ట్రోఫీని దేశవాళీ క్రికెట్లో అత్యుత్తమైనదిగా పరిగణిస్తారు. దీనిని నవానగర్ పాలకుడు ప్రముఖ క్రికెటర్ రంజిత్ సింగ్జీ పేరిట ఈ ట్రోఫీని ఏర్పాటు చేశారు. 1896 నుంచి 2002 వరకు ఇంగ్లాండ్ తరపున ఇతను 15 టెస్ట్ మ్యాచ్లు ఆడాడు. రంజీ ట్రోఫీని ఆస్ట్రేలియాలోని షేఫీల్డ్ షీల్డ్ ట్రోఫీకి సమానంగా పరిగణిస్తారు. 1934లో రంజీ ట్రోఫీ ప్రారంభమైంది. ఇరానీ ట్రోఫీ. రంజీ ట్రోఫీ ప్రారంభమైన 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా 1959-60 మధ్యలో బీసీసీఐ ఇరానీ ట్రోఫీని ప్రారంభించింది. బీసీసీఐ కోశాధికారిగా పనిచేసిన జల్ ఇరానీ పేరిట ఈ ట్రోఫీని ఏర్పాటు చేయడం జరిగింది. రంజీ ట్రోఫీ విజేత రెస్ట్ ఆఫ్ ఇండియా జట్ల మధ్య జరిగే పోటీలో గెలిచిన జట్టుకు ఇరానీ ట్రోఫీని బహుకరిస్తారు. దులీప్ ట్రోఫీ. కుమార్ శ్రీ దులీప్ సింగ్జీ పేరిట ఈ ట్రోఫీని ఏర్పాటు చేశారు. ఆయన ఇంగ్లాండ్ జట్టుకు 1929 నుంచి 1931 వరకు 12 టెస్టు మ్యాచ్లు ఆడాడు. 1961-62లో దులీప్ ట్రోఫీని ప్రారంభించడం జరిగింది. ఈ టోర్నమెంట్లను జోన్ల మధ్య నిర్వహిస్తారు. దేవధర్ ట్రోఫీ. ప్రొఫెసర్ దినకర్ బలవంత్ దేవధర్ పేరిట ఈ ట్రోఫీని 1973-74లో మధ్యలో ప్రారంభించడం జరిగింది. North zone, south zone, east zone, west zone, central జోన్ల మధ్య జరిగే 50 ఓవర్ల మ్యాచ్లో విజేతకు ఈ ట్రోఫీని బహుకరిస్తారు. విజయ్ హజారే ట్రోఫీ. భారత మాజీ క్రికెటర్ విజయ్ హజారే పేరిట ఈ ట్రోఫీని 2002-3 సంవత్సరం మధ్యలో ప్రారంభించడం జరిగింది. ఇది కూడా పరిమిత ఓవర్ల క్రికెట్ టోర్నమెంట్. విజయ్ హజారే 1946 నుంచి 1953 మధ్య కాలంలో భారతదేశానికి 30 టెస్టు మ్యాచ్ల్లో ప్రాతినిధ్యం వహించాడు. ఆయన సారథ్యంలోనే చెన్నైలో ఇంగ్లాండ్ను ఓడించి భారత్ తొలి టెస్టు విజయాన్ని 1952లో సాధించింది. ఎన్కేపి సాల్వే ట్రోఫీ. బీసీసీఐ మాజీ అధ్యక్షుడు ఎన్కేపి సాల్వే పేరిట ఎన్కేపి సాల్వే ఛాలెంజర్ ట్రోఫీని 1994-95లో ప్రారంభించడం జరిగింది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ IPL, ఇది T20.
భారతదేశంలో ప్రతి ఏటా ఐపీఎల్ను నిర్వహించడం జరుగుతుంది. 2008వ సంవత్సరంలో ఐపీఎల్ ప్రారంభమైంది. కల్నల్ సికే నాయుడు ట్రోఫీ భారత టెస్ట్ క్రికెట్ మొదటి కెప్టెన్ కల్నల్ సికే నాయుడు పేరిట ఈ ట్రోఫీని ప్రారంభించడం జరిగింది. సికే నాయుడు సారథ్యంలో భారతదేశం తన తొలి టెస్టును 1932లో లార్డ్స్లో ఇంగ్లాండ్తో ఆడింది. Border Gavaskar trophy Australia India test సిరీస్ల విజేతకు ఈ ట్రోఫీని ప్రదానం చేస్తారు. ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ అలెన్ బోర్డర్, భారత మాజీ కెప్టెన్ సునీల్ గవాస్కర్ల పేరిట ఈ ట్రోఫీని 1996-97లో ప్రారంభించడం జరిగింది. ఆస్ట్రేలియాను 1-0 తేడాతో ఓడించి భారత్ తొలి విజేతగా నిలిచింది. అంతర్జాతీయ క్రికెట్ టోర్నమెంట్లు. ఐసీసీ క్రికెట్ ప్రపంచ కప్ ప్రతి 4 సంవత్సరాలకోసారి ఈ క్రికెట్ ప్రపంచ కప్ నిర్వహించడం జరుగుతుంది. మొదటి ప్రపంచ కప్ను 1975లో ఇంగ్లాండ్లో నిర్వహించారు. దీన్ని వెస్టిండీస్ గెలుచుకుంది. మొట్టమొదటి ప్రపంచ కప్ విజేత వెస్టిండీస్. 10వ ప్రపంచ కప్ను 3 దేశాలు భారత్, శ్రీలంక, బంగ్లాదేశ్ సంయుక్తంగా నిర్వహించాయి. ఈ టోర్నమెంట్ 2011లో ఫిబ్రవరి 19 నుంచి ఏప్రిల్ 2 వరకు జరిగింది. ముంబైలో జరిగిన ఫైనల్స్లో శ్రీలంకను ఓడించి భారత్ ప్రపంచ కప్ విజేతగా నిలిచింది. ఇది భారత్కు రెండవ ప్రపంచ కప్. మొదటిసారి 1983లో కపిల్ దేవ్ నేతృత్వంలో భారత్ ప్రపంచ కప్ను గెలిచింది. 2015 ప్రపంచ కప్ను ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ దేశాలు సంయుక్తంగా నిర్వహిస్తాయి. 2019లో ఇంగ్లాండ్, 2023లో భారత్ ఈ పోటీలకు ఆతిథ్యం ఇవ్వనున్నాయి. మహిళల ప్రపంచ కప్ తొలిసారిగా 1973లో ఇంగ్లాండ్లో జరిగింది. తొలి విజేత ఇంగ్లాండ్. 10వ మహిళల ప్రపంచ కప్ 2013లో భారతదేశంలో జరిగింది. ముంబైలో ఫిబ్రవరి 17న జరిగిన ఫైనల్లో వెస్టిండీస్ను ఓడించి ఆస్ట్రేలియా ప్రపంచ కప్ను గెలుచుకుంది. ఇది ఆస్ట్రేలియాకు 6వ ప్రపంచ కప్. T20 ప్రపంచ కప్ దీన్ని రెండేళ్లకోసారి నిర్వహిస్తారు. మొదటి T20 ప్రపంచ కప్ 2007లో దక్షిణాఫ్రికాలో జరిగింది. ఇందులో విజేత భారత్. ఛాంపియన్స్ లీగ్ T20 అత్యుత్తమ దేశవాళీ జట్ల మధ్య జరిగే ఈ ఛాంపియన్షిప్ 2009లో ప్రారంభమైంది. ప్రతి ఏటా భారత్ లేదా దక్షిణాఫ్రికాలో జరుగుతుంది. 2013 ఛాంపియన్స్ లీగ్ T20ని సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 6 వరకు భారతదేశంలో నిర్వహించారు. ఫైనల్లో ముంబై ఇండియన్స్, రాజస్థాన్ రాయల్స్ తలపడ్డాయి. ముంబై ఇండియన్స్ విజేతగా నిలిచి ఛాంపియన్స్ లీగ్ను దక్కించుకుంది. ఈ మ్యాచ్ ద్వారా సచిన్ టెండూల్కర్ పరిమిత ఓవర్ల కెరీర్ ముగిసింది. ఇంపార్టెంట్ క్వశ్చన్, ఏ మ్యాచ్ ద్వారా సచిన్ టెండూల్కర్ పరిమిత ఓవర్లకు రిటైర్మెంట్ ప్రకటించారు? Mumbai Indians versus Rajasthan Royals. ఈ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ విజేతగా నిలిచి సచిన్ టెండూల్కర్ రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది.
Champions trophies. ICC champions trophy 1998లో ప్రారంభమైంది. 50 ఓవర్లలో ఈ టోర్నమెంట్లో చివరిసారిగా జూన్ 2013 ఇంగ్లాండ్ వేల్స్లో జరిగింది. 50 ఓవర్ల ఈ టోర్నమెంట్ చివరిసారిగా 2013 జూన్లో ఇంగ్లాండ్లో వేల్స్లో జరగడం జరిగింది. ఫైనల్లో ఇంగ్లాండ్లో ఓడించి భారత్ టైటిల్ని దక్కించుకుంది. Man of the series Shikhar Dhawan ఈ ట్రోఫీని భారత్ గెలుచుకోవడం ఇది రెండోసారి. 2002లో భారత్ శ్రీలంకల సంయుక్తంగా విజేతలుగా నిలిచారు. ఇది ఫైనల్ ఎందుకని అన్నామంటే ఛాంపియన్స్ ట్రోఫీ స్థానంలో 2017 నుంచి ప్రపంచ టెస్టు ఛాంపియన్షిప్ ప్రారంభమవుతుంది. 2017లో ఇంగ్లాండ్ వేల్స్లో ఇది జరుగుతుంది. రెండవ టెస్ట్ ఛాంపియన్షిప్ను 2021లో భారత్లో నిర్వహిస్తారు. ఆసియా కప్ వన్డేల్లో నిర్వహించే ఆసియా కప్ను మొదటిసారిగా 1984లో షార్జాలో నిర్వహించారు. భారత్ అత్యధికంగా 5 సార్లు ఈ కప్ను గెలుచుకుంది. Ashes England Australia test series విజేతకు యాషెస్ను బహుకరిస్తారు. 1882-83లో ప్రారంభమైంది. ఇవే కాకుండా భారతదేశంలో జరిగే ఇతర క్రికెట్ టోర్నమెంట్లు Cooch Behar trophy, Moinuddaula cup, Vijay Merchant trophy, Vijay trophy, Sheesh Mahal trophy, Syed Mushtaq Ali trophy. ఇవి క్రీడలలో వివిధ కప్పులు, వాటికి జరిగే టోర్నమెంట్స్. ఇందులో నుంచి మనకు ఎంత లేదా 1 or 2 questions competitive క్వశ్చన్స్లో అడిగే ఛాన్స్ ఉంది. Thank you for watching. Please subscribe to my channel Speed Study. Thank you.